మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అయితే ఇప్పుడున్నటువంటి ఒక, ఒక మన కొత్త ఎంఈఓ సార్, పాత ఎంఈఓ సార్ కూడా వచ్చారు, పరిశీలించారు. అయితే పద్నాలుగు నెలల నుంచి ఇది మనకు అద్దె భవనంలో కొనసాగించబడుతున్న పాఠశాల కాబట్టి.
ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు కావస్తుందండి. ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ ఈ బడిలోనే ఉంటున్నాం.
చెట్ల కిందన మా సారు కూర్చోబెట్టి చెప్తుండు.
నమస్తే, welcome to Suman T V. ఈ రోజు మనం సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్నాం. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ప్రభుత్వ పాఠశాలల పనితీరు కావచ్చు, ప్రభుత్వ పాఠశాలల్లో ఉండే మౌలిక వసతులు కావచ్చు, ప్రభుత్వ పాఠశాలల భవనాలు కావచ్చు, ఏ ఒక్కట్లో కూడా ఒక వన్ పర్సెంట్ మార్పు కూడా కనిపిస్తలేదు. ఇది రాష్ట్రంలో చాలా ప్రదేశాల్లో, చాలా జిల్లాల్లో, చాలా మండలాల్లో, చాలా గ్రామాల్లో ఉన్న పాఠశాలల దౌర్భాగ్యమైన పరిస్థితి. ఈ పాఠశాలల్లో విద్యార్థులు ఎట్లా చదువుకుంటారు అంటే చాలా పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలకే ఈ యొక్క అగమ్య అగమ్య గోచరమైన పరిస్థితి. ప్రస్తుతం మనం సూర్యాపేట పట్టణంలో ఇక్కడ గత ప్రభుత్వంలో రాష్ట్ర మంత్రిగా ఇక్కడ జగదీష్ రెడ్డి మంత్రిగా వ్యవహరించారు. ప్రస్తుతం కూడా ఇది ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలోనే ఉంది. ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు ఉంటారు, చెప్పుకోదగ్గ లీడర్లు ఉంటారు, రాష్ట్రాన్ని ఏలే మంత్రులు ఉంటారు. కానీ ఈ చిన్న చిన్న సమస్యలు వారి కంటికి కనిపించవు. ఎందుకంటే ఈ పిల్లలకు ఓటు హక్కు లేదు కాబట్టి, కాకపోవచ్చు కాబట్టి. ఒకవేళ వీళ్ళకే కనుక ఓటు హక్కు ఉంటే ఈ నాయకులు ఇక్కడికి క్యూ కట్టేదేమో. మనం ఇప్పుడు ప్రస్తుతం ఇరవై మూడో వార్డులో ఉన్న ఈ పాఠశాలకు వద్దాం. ఈ చెట్ల కిందనే పిల్లలందరూ కూడా చదువుకుంటున్నారు, ఇక్కడే తింటున్నారు, ఇక్కడే ఆడుకుంటున్నారు. ఈ పిల్లలకు చదువు చెప్పే సార్లు కూడా ఈ కిందనే కూర్చొని వీళ్ళతో పాటే ఆ ఒక్క రూమ్ ఉంటే ఆ ఒక్క రూమ్ బయట కూర్చోబెట్టి ఐదో తరగతి వరకు ఈ స్కూల్లో ఆ ఇక్కడ తరగతులు నిర్వహిస్తారు. ఈ ప్రాథమిక పాఠశాల ఇందులో ఒకటి నుంచి ఐదు వరకు తరగతులు నిర్వహిస్తున్నారు. ఇక పిల్లలందరినీ ఇట్లా ఈ వేప చెట్టు కింద కూర్చోబెట్టి దాదాపు ముప్పై మంది పిల్లలకు వీళ్ళు ఇక్కడ చదువు చెప్తున్నారు. అయితే ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఉన్న ఈ స్కూల్ కి కేవలం రెండే రూమ్లు ఉన్నాయి. ఇందులో స్టాఫ్ రూమ్ లేదు. ఇక్కడ ముగ్గురు ఉపాధ్యాయులు ఉన్నారు. కానీ అరవై మంది స్ట్రెంత్, అరవై మంది పిల్లలకు కూడా రెండే రూమ్లు ఉన్నాయి. ఆ రేకుల షెడ్ కింద కొంతమందికి చదువు చెప్పడం, ఈ చెట్టు కింద కొంతమందికి చదువు చెప్పడం. ఇక ఇది ఈ పాఠశాల విషయం. మొత్తానికి ఈ పాఠశాల గురించి ఇప్పటికే అధికారుల దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకెళ్లినాం. ఏ ఒక్కరు కూడా పట్టించుకోవట్లేరు. కేవలం వస్తారు, చూస్తారు, దీనికి సంబంధించి ఏదో డాక్యుమెంట్ వర్క్ ఏదో చేసినట్టు చేస్తారు, పోతారు. కానీ ఈ పిల్లల బతుకులు, ఈ పిల్లలు చదువుకునే పిల్లలకు, అంటే వీళ్లకు రేపటి తరానికి మనం చక్కటి భవిష్యత్తు అందించేందుకు ఒక ఉన్నతమైన విద్యను వీళ్ళందరికీ అందించాలి. కానీ ఈ చెట్ల కింద కూర్చోబెట్టి, పట్టాల మీద కూర్చోబెట్టి వీళ్ళకు చదువు చెప్తే ఇందులో పాములు తేళ్లు తిరుగుతున్నాయట. వీళ్ళకి ఎట్లా చదువు అబ్బుతుంది? వీళ్ళెన్నడూ భావితరానికి కాబోయే సైంటిస్టులు అవుతారు, వీళ్ళు ఎప్పుడు ఇంజనీర్లు అవుతారు. సో ఇక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయంటే వీళ్ళకి చదువు చెప్తుంటేనే పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి ఒకటి, అన్నం తింటుంటే దుమ్ము ధూళి పడుతుంటది రెండు, వంట చేస్తానికి వంటశాల లేదు, వర్షం వస్తే లోపల కూర్చున్నానికి రెండే రూమ్లు, అరవై మంది పిల్లలు, ఇందులోనే ముగ్గురు స్టాఫ్, ఒక ప్రిన్సిపల్, ఇద్దరు టీచర్లు. మళ్ళీ ఇందులో ఆయం ఉంటది, ఒక వంట వంట చేసేందుకు ఒక వంట మనిషి ఉంటారు, ఇంతమంది ఉంటారు. కానీ మౌలిక సదుపాయాలు ఉండవు. రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం గొప్పగా చెప్పుకుంటే ఒకసారి మనం ఈ పిల్లలతో మాట్లాడదాం, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులతో మాట్లాడదాం, వంట చేసేటామతోటి, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్కావెంజర్ తోటి కూడా మనం మాట్లాడదాం. సార్, ఏంటి ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు, అసలు ఎందుకు ఇట్లా బయట కూర్చోబెట్టి ఎందుకు చదివించాల్సి వస్తుంది?
ఇక్కడ పాఠశాలలో గత పది సంవత్సరాల నుంచి కూడా స్కూల్ బిల్డింగ్ లేదు. అంటే ప్రభుత్వ పాఠశాల మనకు అద్దె భవనంలో కొనసాగించబడుతున్నది.
ఇది కూడా అద్దె భవనమే.
అద్దె భవనం ఇది.
ఓకే,
నేను కూడా ఇప్పుడు మన ఆరు సంవత్సరాల నుంచి మన హెడ్ మా ఆరు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ నేను మన హెడ్ మాస్టర్ అంటే ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. అయితే గత ప్రభుత్వం ఎంఈఓ గారు, డియో గారు, ఇంతకుముందు డియో మదన్ మోహన్ సార్ ఉండే, ఇప్పుడు సార్ కొత్త సార్ కూడా అశోక్ సార్ కూడా అందరికి ఇచ్చినాం. కలెక్టర్ గారు కూడా లెటర్, మన కౌన్సిలర్ గారు మేమే పోయి రాసి లెటర్ రాసి సంతకాలు పెట్టి చేసి ఈ డాక్యుమెంట్స్ మొత్తం సబ్మిట్ చేసినాం. అప్పుడు పది లక్షలు వచ్చిందని చెప్పి ఇంజనీర్ వచ్చిండు, అక్కడ ప్లేస్ ఉందని అంటే ప్రభుత్వ స్థలాన్ని చూసిండు, మొత్తం పరిశీలించేసి అక్కడ కుంట జాగా మాత్రమే ఉంది, ప్రభుత్వ పాఠశాల కట్టడానికి ఇక్కడ మనకు సరిపోదు ప్లేస్, కనీసం రెండు గుంటల జాగా ఉన్నట్లయితే ఒక రెండు రూములు పడతాయి, అక్కడ కిచెన్ రూమ్ పడుతుంది, వంటగది పడుతుంది అనే ఉద్దేశంతో అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మన ఊరు మన బడి కింద ఉంది కదా సార్. అయితే అప్పుడు తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఊరు మన బడి కింద కూడా మన పాఠశాల శాంక్షన్ అయింది. కానీ అక్కడ ఇంజనీర్ వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. ఇక పట్టించు ఇంజనీర్ వచ్చిండు, పరిశీలించిండు, పరిశీలించి మనకు స్థలం సరిపోదు అంటే ప్రభుత్వ పాఠశాల శిథిలావస్థలో ఉంది, అది కూలగొట్టినాం. అది కూలగొట్టిన తర్వాత ఏమైందంటే ఈ ప్లేస్ ఓన్లీ కుంట జాగా ఉంది.
ఇప్పుడు ఈ రెంటెడ్ ప్లేస్ లోకి వచ్చి ఎంత ఎంతకాలం అయింది
ఈ రెండటి కాలం వచ్చి గత పదిహేను సంవత్సరాల నుంచి, గత పన్నెండు పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇదే ప్లేస్ లో మనకు కొనసాగ, ఎందుకంటే ఇది కూడా ఒక రిటైర్డ్ పన్నెండు సంవత్సరాలు.
సార్? పన్నెండు సంవత్సరాల నుంచి పిల్లలు ఇట్లా కూర్చోబెట్టి చదువు చెప్తారా సార్?
ఆ నేను రాకముందు పాత హెడ్ మాస్టర్ కూడా అడిగినాం. ఆ పాత హెడ్ మాస్టర్ కూడా మరి ఏం చేస్తామంటే మన ఇక్కడ పాఠశాలకు తరగతి గదులు లేవు, ఇక వసతులు లేవు, మనకు మన బోరింగ్ ఉంటది, ఇక వాటర్ అది వాడుకోవాలి, కనీసం ఈ సౌకర్యాలు కూడా మళ్ళీ అక్కడ లేవు, నల్లా కూడా రావట్లేదు అట. అంటే వాటర్ ఇంకా ఘోరంగా ఉంది పరిస్థితి. కొద్దిగా ఇదైనా కొంచెం నయం, ఎందుకంటే కొద్ది కొద్ది ప్లే గ్రౌండ్ లాగా ఉంటుంది, రెండు చెట్లు ఉంటాయి, ఎండాకాలం వచ్చిన మంచి, ఓన్లీ వర్షాకాలం ఇబ్బంది అవుతుంది సార్. ఒక చలికాలం కానీ ఎండాకాలం మనకు చెట్లు ఉన్నాయి, కొంచెం చల్లగానే ఉంటది. ఒక వర్షాకాలం మాత్రం ఇప్పుడు భారీ వర్షాలు పడతాయి, ఆ టైంలో మాత్రమే ఇక ఇక పాఠశాల బురద అయిపోద్ది.
ఎంత ఎంతమంది ఉంది సార్ మొత్తం స్ట్రెంత్ ఇక్కడ పిల్లలు?
అప్పుడు ఇక్కడ స్ట్రెంత్ మొత్తం ఈ విద్యా సంవత్సరం అయితే మనకు మనకు అరవై రెండు మంది ఉన్నారు. ఇంక ఇంతకుముందు ఇంకా డెబ్బై ఎనభై మంది పిల్లలు కూడా ఉన్నారు. ఆ పాత హెడ్ మాస్టర్ నుంచి మనం మనం కొనసాగించుకుంటూ వస్తున్నాం. అయితే ఇంకా ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టింది మనకు రెండు వేల ఇరవై ఒక సంవత్సరంలో. ఇంతకుముందు తెలుగు మీడియం ఉండేది. అయితే మనకు అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం సబితా రెడ్డి మనకు అప్పుడు విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు మనకు ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాల ఇంగ్లీష్ మీడియం వాళ్ళు వాళ్ళు ప్రవేశపెట్టారు. మనకు ఆ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం వచ్చినా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా విద్యాశాఖ మంత్రి మన ముఖ్యమంత్రి గారు కూడా విద్యాశాఖ తీసుకున్నారు. ఆయన స్పెషల్ గా ఆయన జాగ్రత్త తీసుకొని ఇంతకుముందు గత ప్రభుత్వంలో సబితా రెడ్డి విద్యాశాఖ మంత్రి మన ముఖ్యమంత్రి వాళ్ళు చేసినట్టే ప్రతి ప్రభుత్వ పాఠశాల కూడా ఇంగ్లీష్ మీడియం కానీ మధ్యాహ్న భోజనం కానీ అవన్నీ కొనసాగిస్తున్నారు. ఇంకా గత ప్రభుత్వంలో ఇంకా స్కావెంజర్ జీతాలు వేయలేరు కానీ బడ్జెట్ లేక. కానీ మన ముఖ్యమంత్రి జూన్ జూలైలో ఒక ఒక సభ పెట్టి ఖచ్చితంగా స్కావెంజర్ కూడా స్వీపర్లు కూడా నెలకు మూడు వేలు నాలుగు వేలు చొప్పున ప్రతి పాఠశాలకు ఉండాలి. ఎందుకంటే ఊడుస్తానికి టీచర్లు మళ్ళీ ఇంక ఊడ్చుకోలేరుగా.
ఇప్పుడు మీరు ఇక్కడున్న సమస్యను అంటే ఇక్కడ నీళ్లు లేవు అంటున్నారు, బయట నుంచి బోరింగ్ లో బోరింగ్ కొట్టుకొని వాటర్ తెస్తున్నారు.
పక్కన
ఈ సమస్యను ఇక్కడున్న మున్సిపల్ చైర్మన్ కి, ఇక్కడున్న ఎమ్మెల్యేలకు, అధికారులకు చెప్పే ప్రయత్నం ఏమైనా చేసిరా?
కమిషనర్ గారు చెప్పిన మున్సిపల్ చైర్మన్ కూడా ఒక లెటర్ ఇచ్చాం. ఇక్కడికి వచ్చారు. ఎడ్లగోబ వచ్చినప్పుడు ఒక లెటర్ రాసిన మనకు మనకి ఆఫీస్ పోయి ఇచ్చినాం. మళ్ళీ కౌన్సిల్ ద్వారా కూడా పోయి కలెక్టర్ గారికి వచ్చిన, DO గారు కూడా, ఎంఈఓ గారి ద్వారా నుంచి DO గారు కూడా ఇచ్చినాం. అయితే ఇప్పుడు మన కొత్త ఎంఈఓ సార్, పాత ఎంఈఓ సార్ కూడా వచ్చారు, పరిశీలించారు. అయితే పద్నాలుగు నెలల నుంచి ఇది మనకు అద్దె భవనంలో కొనసాగించబడుతుంది పాఠశాల కాబట్టి అది ప్రభుత్వం నుంచి రావాలి ఆర్డర్, కలెక్టర్ గారి నుంచి కానీ అక్కడ అక్కడ పైన విద్యాశాఖ ఇంజనీరింగ్ శాఖ నుంచి వస్తే వాళ్ళు ఒక రెండు రూమ్లు వేపిస్తే వాళ్ళ విద్యార్థుల యొక్క బతుకులు మంచిగా అయితే అప్పటిదాకా ఇక్కడ ఇక్కడ ఇరవై మూడు వార్డులు ఎక్కడ కూడా లేదండి, ప్లేస్ లేదు. ఈ ముఖ్యంగా అయితే రూమ్లు రెంట్కి ఇచ్చినా కూడా అలా ప్లే గ్రౌండ్ ఉండదు. ఆ రూమ్లు కూడా ఇండ్లకు సంబంధించినవి ఉన్నాయి, ఫ్యామిలీకి సంబంధించినవి.
కాదు సార్, ఇప్పుడు కలెక్టర్ కి మీరు అధికారులకు చెప్పినా అంటారు, ఏ ఒక్కరు కూడా పట్టించుకోలేదా?
అంటే వాళ్ళు ఏంటంటే మనకు మనకు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయమన్నారు సార్. ఆ ప్లాట్ డాక్యుమెంట్స్ అన్ని నేను ఇంజనీర్తో మొత్తం హెడ్ మాస్టర్ స్టాంప్ పెట్టి సబ్మిట్ చేసినాం. సబ్మిట్ చేసినాక ఎంఈఓ గారు, DO గారు కూడా డైరెక్ట్ నాకు నా పోస్ట్ మ్యాన్ ద్వారా నాకు ఒక లెటర్ పంచారు. అయితే టు the head master, తర్వాత పంచాయతీ ఇంజనీర్ కానీ. అయితే నేను కూడా మన కొత్త మన ఇంతకుముందు ఎంఈఓ రవి సార్ ఉండే, ఆ సార్ చేసి మనం చూపించాను. ఆ సార్ కూడా ఒక నెల రోజే వెళ్ళి ఎంఈఓ గారు ఉండి మళ్ళీ ఎమ్మటే డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి మళ్ళీ వేరే సార్కి ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఆ సార్ పెన్పహాడ్ వెళ్ళిపోయాడు. రెండు మండలాలు చూసుకోవడం ఇబ్బంది అవుతుందని పెన్పహాడ్ వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు సూర్యాపేటకు శ్రీనివాస్ గౌడ్ సార్ వచ్చి ఇక సార్ కూడా మొన్న వచ్చి పరిశీలించి మన రెండు రోజులు ఇప్పించిండు. ఇక్కడ ఇక్కడ గత పద్నాలుగు నుంచి సంవత్సరాల నుంచి ఇక్కడ నడుస్తుంది కాబట్టి ఇక్కడైతేనే మన ప్రభుత్వ పాఠశాల మంచిగా నడుస్తుంది. మళ్ళీ ఎక్కడ దగ్గర కూడా విద్యార్థులు రారు, మనకి వెళ్ళిపోతారు. మనకి మనకి ఎన్రోల్మెంట్ కూడా మా పాఠశాల మంచిగా ఉందండి. మీరు ఎక్కడ పోయండి, ఈ చుట్టుపక్కల మందుల వాడ కానీ నాలుగైదు స్కూల్ పరిశీలించండి, ఎక్కడ కూడా విద్యార్థుల నమోదు నాలుగు ఐదు పదే ఉంది. అంటే మా విద్యార్థులు ప్రతి సంవత్సరం అరవై డెబ్బై కంటే తక్కువ ఉండదు. ఎందుకంటే మేము మేము కూడా అంకిత భావంతో మీ హెడ్ మాస్టర్ నేను అంకిత భావంతో పనిచేసి ఈ ఈ హ్యాబిటేషన్లో బడి బాటల్లో మీ ఇంటింటికి తిరిగి ఆ పాంప్లెట్ కొట్టించి బడి బాట బ్యానర్ కొట్టించి అమ్మ ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటే మీకు ఎస్సీ వాళ్ళకు ఆ తర్వాత స్కాలర్షిప్లు వస్తాయి. ఇక్కడ మధ్యాహ్నం భోజనం కూడా మా పాఠశాలలో అయితే మంచిగా పెడతారండి. ఎందుకంటే
మీరు ఇక్కడే తింటారా సార్ భోజనం కూడా?
ఇంతకుముందు తినేది ఇప్పుడు ఏదైనా కొంచెం మన కంట్రోల్ బియ్యం కొంచెం మనకు హెల్త్ బాగాలేక నేను ఇంటికాడ తింటున్నాను. ఇంతకుముందు హెడ్ మాస్టర్ నేను ఇక్కడే తినేది. అంటే ఒక అంటే ఒక మేడం ఇంటికాడ తినేది, నేను ఇక్కడే తినేది సార్. అదే కొత్త సార్లు వస్తే ఎవరన్నా ఒకరు ఇక్కడ తినండి, నేను ఇంటికాడ తింటున్నాను.
సో అంటే నిజంగా కూడా అరవై డెబ్బై మంది ఉండే పాఠశాల ఇది, డెబ్బై మంది ఉండే పాఠశాలను ఆదర్శ వార్డు ఇది.
ఆదర్శవాడు సార్ మా
ఇక్కడ ఒక డెబ్బై మంది పిల్లలు ఉన్నారు.
ఆదర్శవాడు
కానీ ఈ డెబ్బై మంది విద్యార్థులు ఉన్న పాఠశాల గురించి అనేక సార్లు మున్సిపల్ చైర్మన్ కి, అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఇచ్చినప్పటికీ కూడా వినతి పత్రాలు ఇవ్వటం, అవి బుట్టదాఖలు కావడం తప్ప ఇక్కడ ఒరిగింది ఏమి లేదు.
మనకు ఆదర్శ పాఠశాల
దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అంటే చూడండి, రాష్ట్ర ఈ రాష్ట్రానికి గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు ఇక్కడ ఇక్కడున్న ప్రస్తుత ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి.
కానీ ఈ అరవై మంది విద్యార్థుల సమస్యను పరిష్కరించడానికి మాత్రం మనసు రాలేదంటే ఎంత కఠినంగా ఉన్నారు ఇక్కడ ప్రజాప్రతినిధులు చూడండి. ప్రస్తుతం కూడా ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్, ఇక్కడ ఆయన మంత్రి, ఇక్కడ కలెక్టర్లు ఉన్నారు. ఇప్పటికైనా కనీసం ఈ అరవై మంది విద్యార్థుల ఒక ఉన్నతమైన భవిష్యత్తు అందించాలండి. వీళ్ళందరికీ కూడా మంచి నాణ్యమైన విద్యను అంది. కనీసం ఈ పాఠశాలలో త్రాగడానికి నీళ్ళేవండి, వంట వండడానికి నీళ్ళేవంటే ఎంత దరిద్రమైన పరిస్థితిలో ఈ పాఠశాల ఉందో చూడండి. ఇక్కడ వంటలు చేసే వాళ్ళు ఈ పక్కన ఉన్న బోరింగ్ దగ్గరికి వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చే పరిస్థితి. సో ఇట్లా ఉంది ఈ పాఠశాల పరిస్థితి. ఇంకా దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లేంత వరకు సుమన్ టీవీ వెన్నంటుగానే ఉంటది. ఇక్కడ ఆ ఇక్కడ ఈ స్కూల్లో వంట వండే వంట మనిషి ఉన్నారు. ఎక్కడ వంట చేస్తారు, ఈ పిల్లలకు ఆ దీంట్లో ఎట్లా ఫెసిలిటేట్ చేస్తారు ఒకసారి మాట్లాడదాం. ఏం పేరండి పేరు?
చూడండి,
ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నావు ఇందులో?
ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఐదు ఏండ్లు ముప్పై ఏండ్లు కావస్తుందండి. ముప్పై ఏండ్ల నుంచి ఇక్కడ ఈ బడిలోనే ఉంటున్నాం, చేస్తున్నాం. అసలు దీనికి అర్జునవాడ బడి ఇది దగ్గర దగ్గర నూట పది మనుషులు పిల్లలు, నూట పది పిల్లలకు ఈడ ఏ వసతి లేక మొత్తం ఏంటంటే ఇక్కడ ఏం లేదు. వాన వస్తే మాత్రం ఈ అందరూ డెబ్బై మంది దీంట్లోనే కూర్చోవాలి, దీంట్లోనే ఉండాలి. ఆ సార్ కూడా దీని కిరాయి కూడా సారే కడుతుర్రు, వాళ్ళంతా కడుతుర్రు. మాకు వంట గిన్నెలు లేవు.
మరి ఎట్లా చేస్తావు నువ్వు వంట?
తర్వాత ఇంటికాడ చేసి ఇక్కడ తెస్తున్నాము.
వంట ఎట్లా చేస్తావు?
ఇంటికాడ ఇక నీళ్లు కానీ ఏది కానీ ఇంటికాడనే ఉంటున్నాయి. అక్కడే వండుకొని వచ్చి పిల్లల పిల్లలు పెడుతున్నాము, చేస్తున్నాము. ఆ వారానికి మూడు సార్లు గుడ్లు పెడుతున్నాము. భోజనం మాత్రం మంచిగానే పెడుతున్నాము, దానికి ఏం లేదు. కానీ ఈ బడి వసతి లేదండి సార్. మీరు ఏది చేసినా నాకు బడి గిన్నెలు అయితే లేవు సార్, గిన్నెలు లేవు, గ్యాస్ లేదు, ఏది లేదు సార్ బడికి.
కనీసం గిన్నెలు అవన్నీ ఉన్నాయా? మరి ఎట్లా
మేము వండుకొని కట్టెలు కొట్టుకొచ్చి మేము ఇంటికాడ వండుకొని వచ్చి తెచ్చి పెడుతున్నాము.
ఈ డబ్బాలలో తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చేస్తావు అంతేనా?
ఈ డబ్బాలు తెచ్చి మేము పెడుతున్నాము అంతే.
ఈ సమస్య ఎప్పుడన్నా డిఓ దృష్టికి ఇంకా అధికారుల దృష్టికి ఏమైనా వచ్చింది?
మేము ఒకసారి రెండు సార్లు చెప్పినాం సార్. డిఏ అంటే మేము చెప్పలేదు. ఇక్కడనే సార్లు హెడ్ మాస్టర్లు ఎంతో మంది మారిపోయినారు. ఆ అంతమంది కూడా చెప్పినాము గిన్నెలు లేవు సార్ అంటే. ఒకసారి ఎప్పుడో వెనకట ఎప్పుడో తెచ్చి ఇరవై ఏళ్ళ ఇరవై ఐదు ఏళ్ళ కింద తెచ్చిన గిన్నెలు మేమే అది పొత్తులకు తీసుకొచ్చిన గిన్నెలు అయ్యే కొనుక్కొచ్చుకొని మేము పిల్లగాళ్ళకి ఇప్పటిదాకా వండి పెడుతున్నాము. అవి కూడా బెజ్జాలు పెడితే వాటికి సీసం అది మైనం పెట్టి అవి వండుకొని తెచ్చి మేము పెడుతున్నాము. గిన్నెలు కూడా లేవు, వసతి లేదు. ఈ పిల్లగాళ్ళకు కూడా వసతి లేదు.
ఇది
ఇక్కడ కూడా వాన వస్తే మాత్రం ఇంతమంది పిల్లలు దీంట్లోనే ఉండవలసి వస్తుంది. దాగో ఆ సార్ అది కూడా హెడ్ ఆ షెడ్ కూడా సారే వేయించిండు, దీని కిరాయి కూడా సారే కట్టిస్తుండు. అంతా దీంట్లో మాత్రం ఏం లేదు. ఈడ ఉండాలంటే నీళ్ళు వసతి లేదు, ఒక బోరింగ్ లేదు, సొంత బడి లేక మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. దయచేసి మాత్రం మీరు ఇక్కడ సొంత ఒక బడి కట్టించి గవర్నమెంట్ తీసుకొని పిల్లలకు సౌకర్యం మాకు సౌకర్యం చేసేటట్టు చెయ్యండి. మాకు అదే దండాలండి.
సో ఇట్లా ఇట్లా ఇలా ఒక్కొక్క బాధ పిల్లలతో కూడా మాట్లాడిస్తా. పిల్లలు పాములు వస్తున్నాయంట, తేళ్ళు వస్తున్నాయంట. వీళ్ళ అరవై మంది విద్యార్థులకు ముగ్గురు టీచర్లకు కూడా అక్కడ మనం live లో చూడొచ్చు. పాము ఆ బాత్రూమ్ దగ్గర పాము పోతుంది చూడండి.
చూడండి, మనం చేస్తున్నాం. అక్కడ బాత్రూమ్ దగ్గర పాము ఉంది, బాత్రూమ్ దగ్గర పాము ఉంది, ఒకటే బాత్రూమ్ ఉంది. ఆ గోడ మీద పాము ఉంది చూడండి, అగో పాము పైకి ఎక్కింది. చూసిరు కదా, live లా మనం ఇక్కడ ఉన్న సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఆ గోడ మించి పెద్ద పాము అటుపోయింది. ఈ పిల్లలు వస్తే పిల్లలు మాత్రం ఏం చేయగలుగుతారు ఈ పాముని? ఒక్కటే బాత్రూమ్ ఉంది, ఇదంతా సింక్ ఏరియా, ఇక్కడ వాష్రూమ్, ఇదంతా ఒక్క బాత్రూమ్ అరవై మంది పిల్లలకు, ఈ సార్లకు మొత్తం కూడా ఇంత దరిద్రమైన పరిస్థితిలో ఈ పాఠశాల ఉంది. కనీసం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, ఈ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి కావచ్చు, ఇక్కడ లక్ష లక్షల జీతాలు తీసుకుంటున్న కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, జిల్లా విద్యాశాఖ అధికారి కావచ్చు, ఏ ఒక్కరు కూడా ఇలాంటి పాఠశాల పైన దృష్టి పెట్టకపోతే ఈ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? కనీసం ఇప్పటికైనా ఇప్పటికైనా దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి అద్దె భవనంలో ఉంటున్నారు. ఈ పిల్లలంతా ఇంత ఇబ్బంది పడుతున్నారు. కనీసం ప్రజాప్రతినిధులు స్పందించాల్సిన అవసరం అయితే నూటికి నూరు శాతం ఉంది. ఇది ఈ సమస్యని ఎవరు కూడా ఆ, చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఒక్క బాత్రూమ్ అరవై మంది పిల్లల కంటే మనం అర్థం చేసుకోవాలి. రోగాలు రావాలంటే ఎందుకు రావు? రోగాలు వస్తాయి. ఒక్క బాత్రూమ్ లో అరవై మంది పిల్లలు వాష్రూమ్ కి వెళ్తున్నారంటే చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి సరిగ్గా నీళ్లు పోయటం కూడా రాదు. ఎందుకంటే నీళ్లు పోస్తానికి ఇక్కడ స్కోప్ కూడా లేదు, ట్యాప్స్ లేవు, బయట బోరింగ్ దగ్గర నుంచి వాటర్ తీసుకొని రావాలి. చూద్దాం, మనం ఇంకా పిల్లలతోటి మాట్లాడిస్తా, పిల్లల సమస్యలు కూడా వాళ్ళతోటి మాట్లాడించే ప్రయత్నం చేస్తా. రండి. ఈ పాఠశాలలో చదివే విద్యార్థులు వారు పెద్దయినాక ఏమవుతారు, ఇక్కడ చదువు ఎట్లా చెప్తున్నారు, తిండి ఎట్లా పెడుతున్నారు, అసలు ఎట్లా ఉంది బడి, ఒకసారి విద్యార్థులతో మాట్లాడదాం. పాప, ఏం పేరు నీ పేరు?
నా పేరు ఆరాధ్య.
ఆరాధ్య, ఏమైతావు పెద్దయినాక?
పోలీస్ అయితా.
పోలీస్ అవుతావా? పోలీస్ అయితే బానే ఉంది. ఇక్కడ చదువు మంచిగా చెప్తున్నారా?
చెప్తుండ్రు సార్.
చెప్తున్నారా? మరి మీకు బిల్డింగ్ లేదు కదా, ఎట్లా చెప్తున్నారు? మీకు బ్లాక్ బోర్డు లేదు, బిల్డింగ్ లేదు, ఎట్లా చెప్తున్నారు?
చెట్ల కిందన మా సారు కూర్చోబెట్టి చెప్తుండ్రు.
అర్థమవుతుందా మరి చెట్ల కింద అంటే అల్లరల్లరి చేస్తున్నారు కదా బాగా.
సారు మంచిగా లంచ్ టైంలోనే గోల గోల చేస్తారు, మిగతా
మేము లంచ్ టైంలో సార్, లంచ్ టైం.
తర్వాత ఇక్కడే చెప్తారా చెట్ల కిందనే చదువు?
టైం అంతా సైలెంట్గా ఉంటుంది. ఫిఫ్త్ క్లాస్ని, ఫోర్త్ క్లాస్ని, థర్డ్ క్లాస్ని రూమ్లో కూర్చోబెడతారు సార్. ఫస్ట్ సెకండ్ బయట కూర్చోబెడతారు.
పాప నీ పేరేం పేరు?
షేక్ నైనా.
షేక్ నైనా. ఏమైతావు పెద్దయినాక?
డాక్టర్.
డాక్టర్ అవుతావా? మంచిగా చెప్తారా మీ స్కూల్లో సార్లు పాఠాలు చెప్తారా?
చెప్తారు.
అట్లా చెప్పమన్నారా?
చెప్తారు సార్.
చెప్తారా మంచిగా? మరి మీకు బిల్డింగ్ లేదు, పాములు వస్తున్నాయంట కదా స్కూల్లో,
అవును సార్.
ఎట్లా మరి? నీకు నువ్వు చూసినావు ఎప్పుడైనా పాములని? మరి మీ సార్లకు చెప్పినావా, సార్ ఇట్లా పాములు వస్తున్నాయి, మనకు బిల్డింగ్ లేదు, ఆఫీసర్లకు చెప్పండి అని ఎప్పుడైనా చెప్పినావా?
చెప్పినాం.
ఎవరు పట్టించుకోవట్లేరా?
పట్టించుకుంటారు సార్. సార్ చెప్పిండు, అయితే వాళ్ళు పట్టించుకోలే ఇంకా.
వాళ్ళు పట్టించుకోలేదు.
చూసిరా, సార్లు చెప్పినారు కానీ అధికారులు పట్టించుకోవట్లేరు సార్. మా సార్లు మంచిగానే చదువు చెప్తున్నారు, మాకు కూడా చదువుకోవాలని ఉంది, కానీ చెప్తే పట్టించుకునే సార్లు లేరు, పెద్ద సార్లు అని ఆ పిల్లలు వాళ్ళకి తెలిసి తెలియని వయసులో వాళ్ళ బాధ వెళ్ళబోసుకుంటున్నారు. బాబు ఏం పేరు నీ పేరు?
గణేష్.
గణేష్, ఏం చదువుతున్నావు?
ఫిఫ్త్.
ఫిఫ్త్. ఇంద్ర పాములు గీములు వస్తున్నాయంట కదా, ఎట్లా ఏమన్నా కొట్టినావా ఎప్పుడన్నా?
అవును సార్. కొట్లే.
మరి ఎట్లా భయం అయితే లేదా చదువుకోవాలంటే?
వచ్చింది సార్. పాములు మూడు సార్లు వచ్చినాయి.
పాములు మూడు సార్లు వచ్చినాయి. చెప్తారా మంచిగా చదువు అర్థమవుతుందా?
చెప్తారు.
మంచిగా చదువుతావా నువ్వు? అల్లరి చేస్తావా?
అల్లరి చేయను, మంచిగా చదువుకున్నా.
మంచిగా చదువుతావా? పాములు వస్తున్నాయి మరి బిల్డింగ్ లేదు కదా, ఎప్పుడన్నా సార్లను అడిగిరా సార్ మనకి ఎందుకు బిల్డింగ్ లేదు ఏంది అని?
అడిగినాం. ఆ అయితే సార్ వాళ్ళకి చెప్తే వాళ్ళే పట్టించుకోలే సార్. ఎన్నోసార్లు దేవు వాళ్ళకి వాళ్ళకి చెప్పిండు, అయితే వాళ్ళు పట్టించుకోలే.
భోజనం మంచిగా ఉంటుందా మధ్యాహ్నం?
మంచిగా ఉంటుంది.
ఇక్కడ తింటారా రోజు?
దీన్నే తింటాం సార్ రోజు.
చూసిరా, పిల్లలు వాళ్ళకేం చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడున్న సమస్య అది, వాళ్ళు అనుభవిస్తున్న సమస్య ఇది. సార్లు చదువు చెప్తున్నారు, వాళ్ళు చదువుకుంటున్నారు, కానీ ఇక్కడ వచ్చే పాములు తేళ్లు కావచ్చు, ఈ ఎండ పొడకు కూర్చొని చెట్ల కింద కూర్చొని చదువుకోవాలంటే ఎవరికైనా ఇబ్బంది. ఇంత ఇన్ని క్లాసులు, ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు తరగతుల పిల్లలు అరవై మంది. ఇప్పుడు ఆ మూలకు కూర్చొని చెప్ కూర్చోబెట్టి చదువు చెప్తే ఈ మూలకు ఉన్నోనికి డిస్టర్బెన్స్, ఈ మూల కూర్చోబెట్టి చదివితే ఆ రూమ్లో ఉన్నోనికి డిస్టర్బెన్స్. మొత్తం కలిపితే కూడా మనం ఈ ప్లేస్ మొత్తం చూడవచ్చు. ఇటే ఒక రెండు రూములు మాత్రమే ఉన్నాయి, ఇలా సార్లకు కూడా స్టాఫ్ రూమ్ లేని పరిస్థితి. సార్ రండి, ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు సార్ ఇక్కడ?
నేను వన్ మంత్ అవుతుంది సార్ వచ్చి.
One month. Staff room ఉందా మీకు?
స్టాఫ్ రూమ్ ఇక అదే సార్, దాంట్లోనే స్టూడెంట్ కూర్చోబెడుతున్నాం, దాంట్లోనే staff sir, staff room sir.
ఒక్కటే బాత్రూమ్ ఉన్నట్టుంది, ఆడ కూడా పాములు తిరుగుతున్నాయి సార్.
అవును సార్, పిల్లలు పి- పిల్లలు టీచర్స్ ఇక అందరూ అదే యూజ్ చేసుకుంటాం సార్, అదే వాష్రూమ్ యూజ్ చేసుకుంటాం.
ఎట్లా పిల్లల్ని మీరు? ఆడ పాములు తిరుగుతున్నాయి చూసిరా ఇప్పుడు ఎట్లా మరి వీటన్నిటి?
ఆ, చూసాను సార్. మొన్న ఎంఈఓ సార్ వచ్చారు సార్, వచ్చి విజిట్ చేశారు సార్. రెండు రూమ్లు ఇప్పించి అక్కడ ప్లేస్ ఉంది సార్ మాకు, ఈ స్కూల్ శాంక్షన్ అయింది ప్లేస్, అట్లా బిల్డింగ్ కట్టిద్దామని వచ్చి నేను కలెక్టర్ గారితో సార్తో డిఓ సార్తో మాట్లాడతా అని చెప్పి వెళ్ళిపోయారు సార్.
ఎంఈఓ గారు మీరు ఒక్కసారి మళ్ళీ ఒకసారి రండి ఇడికి. ఎంఈఓ గారు, డిఓ గారు, ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు, మీరు కూడా చదువుకున్నారు, ప్రభుత్వ పాఠశాల నుంచే వచ్చిన బ్యాక్గ్రౌండ్ అయి ఉంటది. ఒకసారి ఇడికి రండి. ఆ కంప చెట్లు, అల్ల నుంచి వచ్చే పాములు మీకు ఈ కెమెరా విజువల్స్ లో మీకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎన్ని సంవత్సరాలు సార్ ఇట్లా ముచ్చట చెప్పడం? పద్నాలుగు సంవత్సరాల నుంచి రెంటెడ్ ప్లేస్ లో ఉంటున్నారు. కనీసం వండుతానికి బొచ్చలు లేవు, తినడానికి స్పేస్ లేదు. ఎన్ని సంవత్సరాలు చెప్తారు సార్ ఇట్లా? ఎంఈఓ గారు, డిఓ గారు వచ్చిర్రు, పేపర్ల మీద సంతకాలు పెట్టిరు. పిల్లలు చూడండి సార్, ఇక్కడ అరవై మంది పిల్లలు. కనీసం వీళ్ళకి చదువుకోవడానికి సార్ వీళ్ళని ఏమన్నా వీళ్ళకి ఓటు హక్కు లేదనా? ఎందుకని ఇంత ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి? తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు ఉన్నతమైన విద్య అందిస్తున్నాం వైపు ప్రభుత్వాలు జబ్బలు జరుచుకుంటున్నాయి తప్ప కనీసం పిల్లలకు ఒరిగింది ఏమైనా ఉందా ఇక్కడ? ఒక్కసారి రండి సార్ ఈ స్కూల్ కి. ప్రభుత్వ పాఠశాల ఇరవై మూడో వార్డులో ఉంది, అర్బన్ ఈ పాఠశాలకు రండి ఒకసారి. ప్రభుత్వ పాఠశాలకు హరిజన వాడలో ఉంది. పిల్లలంతా హరిజన గిరిజన పిల్లలు. వీళ్ళకి ఎప్పుడు సార్ మీరు నాణ్యమైన విద్యను అందించేది? ఒక్కసారి రండి సార్ ఇక్కడికి వచ్చి పిల్లల బాధలు చూడండి, ఈ పాము తిరుగుతున్న పాములను చూడండి.
కనీసం బాత్రూమ్ పోతే నీళ్ళు పోస్తానికి నీళ్ళు లేవు. ఆయమ్మ ముసలామ్మ పాపం, ఆమె బయట నుంచి బోరింగ్ నీళ్లు పట్టుకొని బకెట్ లో నీళ్లు తీసుకొని ఇక్కడికి వస్తుందంట. మీకు లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ ఆఫీసులలో కూర్చొని ఏసీలు వేసుకొని కనీసం ఈ సమస్యలు పరిష్కరించకపోతే మీ ఉద్యోగానికి కొంత సార్థకత ఎట్లా వస్తుంది సార్? ఎట్లా తృప్తిగా ఉంటారు మీరు? నైట్ పడుకునేటప్పుడు అనిపిస్తుంది కదా సార్, ఇంతమంది అరవై మంది పిల్లలు రోడ్డు మీద చదువుకుంటున్నారు, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనే కొంత ఆలోచన ఉండాలి కదా సార్. ఈ సమస్య తీరేంత వరకు సుమన్ టీవీ పిల్లలతో ఉంటుంది. కలెక్టర్ గారు, ఇక్కడున్న మంత్రి కావచ్చు, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రులు కావచ్చు, పెద్ద పెద్ద నాయకులు మనం గొప్పలు చెప్పుకోవడం కాదు. ఇలాంటి ఆ పిల్లల సమస్యలు పరిష్కరించినప్పుడే మీ మీ పదవులకు, మీ అధికారానికి కొంత అది మేలు చేకూర్చినట్టు అవుతుంది. సార్ ఇలాంటి పాఠశాలను చూడండి సార్. ఈ పాఠశాల సమస్య తీరేంత వరకు కూడా సుమన్ టీవీ పనిచేస్తుంది. మీ దృష్టికి తేవడానికే ఈ రోజు ఇక్కడికి వచ్చినాం. ఇంత ఇంత దుర్మార్గమైన పరిస్థితిలో ఏ జిల్లాలో కూడా ఎక్కడ కూడా స్కూల్స్ ఉండొద్దు. సో ఈ ఈ స్టోరీ చూసిన తర్వాతనన్నా ఈ పాఠశాలకు కొంత మీరు బిల్డింగ్ కట్టిస్తారనే ఒక ఆశ ఈ పిల్లలందరి తరఫున నేను అడుగుతున్నా. ఇలాంటి సమస్య ఉన్న పాఠశాలలను ఇంకా మీ ముందుకు దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాం మేము. మానవతా దృక్పథంతో అధికారులు స్పందించాల్సిన అవసరం అయితే ఉంది. ఈ సమస్యను త్వరితగతిన పరిష్కరించాల్సిన అవసరం ఈ ప్రభుత్వం పైన ఉంది, పాలకుల పైన ఉంది, అధికారుల పైన ఉంది. కెమెరా పర్సన్ నాగరాజ్తో ప్రేమ్, సుమన్ టీవీ, సూర్యాపేట నుంచి.
అయితే ఇప్పుడున్నటువంటి ఒక- ఒక మన కొత్త ఎంఈఓ సార్, పాత ఎంఈఓ సార్ కూడా వచ్చారు, పరిశీలించారు. అయితే పద్నాలుగు నెలల నుంచి ఇది మనకు అద్దె భవనంలో కొనసాగించబడుతున్న పాఠశాల కాబట్టి.
ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు కావస్తుందండి. ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ ఈ బళ్ళిని ఉంటున్నాం.
చెట్ల కిందన మా సారు కూర్చోబెట్టి చెప్తుండు.